రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కుటుంబ సమేతంగా కోదండరాముడికి పట్టు వస్త్రాలు సమర్పించారు. రాయచోటి పట్టణం ఎన్జీఓ కాలనీలో వెలిసిన శ్రీ కోదండరామస్వామి ఆలయంలో కుటుంబ సమేతంగా మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారని తెలిపారు. అంగరంగ వైభవంగా జరిగిన కోదండరాముడి కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఎన్జిఓ కాలనీలో వెలిసిన సీతారామాలయంలో ఘనంగా సీతారాముల కళ్యాణం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు, రాయచోటి ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరికీ తెలుసు, ప్రపంచానికి శాంతికి ఒక కర్మకు ఒక యోగికి మూలం శ్రీరామచంద్రుడు. ఆయన సీతా సమేతంగా ఈరోజు కళ్యాణం జరుపుకుంటున్నాం. ఇక్కడ మన భారతదేశంలో ఈ రోజుకి ఆ శ్రీరామచంద్రుడు రాజ్యం ఎలాగా ఉందో అలాగే ఈరోజు మన భారతదేశంలో కూడా ఈ కర్మభూమిగా చెప్పుకుంటున్నాం. ఈరోజు హిందువులందరూ ఈ కార్యక్రమాన్ని భారతదేశం అంతటా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో భద్రాచలంలో అయితేనే, అలాగే మన ఒంటిమిట్టలో అయితేనే శ్రీరామ నవమి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా రాయచోటి పట్టణంలో వేలాదిగా విచ్చేసిన మహిళా మూర్తులందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో కళ్యాణంలో పాల్గొన్న సోదరి సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కళ్యాణం జరిపించే భాగ్యం నాకు దక్కింది.
నారాయణ లోకల్ పైకి నారాయణ.
దీనికి అవకాశం కల్పించిన ఎన్జిఓ కాలనీ టెంపుల్ కమిటీకి, అలాగే ఈరోజు అందరికీ భోజన వసతులు కల్పించేదానికి మాకు భాగ్యం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.